ఇది కూడా ఒక చిన్న గృహ లాంటిది అనమాట లోపలికి. అంటే మానవ మాత్రులు ఎవరు వెళ్ళలేరు. అక్కడ ఎవరు పోకుండా ఇక్కడ ఇలా గృహలో నుంచి ఓంకార శబ్దాలు వినిపించినాయని చెప్పాను కదా, ఇదిగో అమరలింగేశ్వర స్వామి శివుడు అనమాట. ఇక్కడ నుంచే ఓంకార శబ్దాలు వినిపించింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డి, మీరు చూస్తున్న ongole kurradu YouTube channel. మీకు తెలుసు మనం తీసే అద్భుతమైన వీడియోలే, మళ్ళీ ఇంకొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, మనము పాత గుంటూరు జిల్లా అంటే ఇప్పుడు పల్నాడు జిల్లా అనమాట, దైదా గృహల దగ్గరికి వచ్చాము. ఈ గృహలకు ఉన్న స్టోరీ ఏంటంటే, ఇక్కడ ఇదంతా ఒక ఫారెస్ట్ అనమాట ఒకప్పుడు. అయితే కొండ్రు రామయ్య అనే వ్యక్తి ఈ ఫారెస్ట్లో పశువులు కాసుకుంటూ ఈ ఏరియాకి వచ్చాడనమాట. ఈ ఏరియాకి రాగానే అక్కడ దైదా గృహలు ఉన్నాయి. ఆ గృహల్లో నుంచి పెద్ద ఓంకార శబ్దాలు వచ్చినాయి అనమాట. అతను ఏం చేశాడంటే, ఏంది ఇక్కడ ఓంకార శబ్దాలు వచ్చినాయి అని చెప్పి లోప అక్కడికి వెళ్ళి అదంతా చూడగా అక్కడ ఒక పెద్ద సొరంగము, అదే గృహ, ఒక సొరంగ మార్గం, ప్లస్ దాని లోపల ఒక శివలింగం, ఇవన్నీ ఉన్నాయి. అయితే ఇదిగో ఆ కొండ్రు రామయ్య అనే వ్యక్తి, ఇదిగో అతను గుర్తుగా ఇక్కడ ఒక శిలాఫలకం ఏర్పాటు చేశారు. మనం అదిగో దైదా కేవ్స్ లోకి వచ్చేసాము. ఒకసారి ఇటు చూడండి ఫ్రెండ్స్, ఇది కృష్ణానది. పోయినసారి మేము ఒక రెండు మూడు సంవత్సరాల క్రితం వచ్చినప్పుడు ఇదిగో ఇక్కడ దాకా కొన్ని నీళ్లు, పుష్కరాల టైంలో కూడా చాలా నీళ్ళు ఉన్నాయి. ఈ బార్డర్ అవతలకు వచ్చేసరికి తెలంగాణ అనమాట. చూడండి చాలా అద్భుతంగా ఉంది ప్లేస్. లోపలికి వెళ్ళి మనం ఇంకా గృహలోకి ఎంటర్ అయిపోదాం. పుష్కరాల టైంలో బాగా డెవలప్ చేశారనమాట దీన్ని. చూస్తానికి చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, చూడండి లోపల. కానీ పెయింట్ వేసి కొంచెం గాజేసినట్టున్నారు దీన్ని గృహని. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పల్నాడు జిల్లాలో చాలా అద్భుతమైన కేవ్స్ అనమాట ఇది. మనం దాదాపు బెలూన్ గృహలు, బొర్రా గృహలు ఆ రేంజ్లో ఉంది చూస్తుంటే. అసలు పైకి చూడండి చాలా అద్భుతంగా ఉంది. అసలే చలికాలం, ఇంకా చాలా చల్లగా ఉంది. అదే ఎండాకాలం అయితే ఇంకెంత చల్లగా ఉండిద్దో. గృహలో లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎక్కడి నుంచో వాటర్ కూడా వస్తున్నట్టున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ పైనుంచి అడ వస్తున్నాయి వాటర్.
ఈ గృహ లోపల ఒక శివలింగం కూడా ఉందంట. అది అమరలింగేశ్వర స్వామి దేవస్థానం అనమాట. అమరలింగేశ్వర స్వామి శివలింగం ఉంది లోపల. శివాలయ శివలింగం చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను, అయితే అప్పుడు వీడియో తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాం అనమాట. అర్ధనారీశ్వరు బోర్డు కూడా ఒకటి పెట్టారు ఇక్కడ. చూద్దాం, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. ఏందో ఇక్కడ ఏందో ఉంది కొంచెం. చేతికున్న దారాలన్నీ కట్టినట్టున్నారన్న ఇక్కడ. అయితే ఒక పశువులు కాపరి అనమాట. ఆ స్టోరీ మన వీడియోలో ఉంది చూడండి. తను లోపల నుంచి ఓంకార శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి అనమాట ఈ శివలింగంలో. ఇదే ఈ శివ ఈ గృహలో నుంచి వస్తుంటే చెట్లు తొలిచి చూడంగానే ఇక్కడ ఒక గృహ కనిపించింది. బాగా ఓంకార శబ్దాలు వచ్చినాయి అంట. చాలా పెద్దగా వినిపించేలేకి అతను వచ్చి చూస్తే, ఇక్కడ చూస్తే అసలు ఇక లోపల ఒక అద్భుతమైన ప్రపంచం. ఇక్కడ చాలా చాలా పొడుగు ఉంది లోపలికి. గృహ మాత్రం అసలు అదిరిపోయింది, అద్భుతమే. ఫ్రెండ్స్ ఇది ఇక్కడ ఒక శివలింగం ఉంది, రండి చూడండి. ఫ్రెండ్స్ మీకు ఇందాక గృహలో నుంచి ఓంకార శబ్దాలు వినిపించినాయని చెప్పాను కదా, ఇదిగో అమరలింగేశ్వర స్వామి శివుడు అన్నమాట. ఇక్కడ నుంచే ఓంకార శబ్దాలు వినిపించినాయి, ఒకసారి చూడండి. అసలుకి ఈ గృహలో నుంచే మనకి శబ్దాలు, ఓంకార శబ్దాలు బయటికి వినిపించినాయి అనమాట. ఈ పైన అంతా అప్పుడు చెట్లు ఉన్నాయి. ఈ చెట్లుంటే తర్వాత ఏం చేశారంటే ఈ శబ్దాలు వచ్చిన తర్వాత వచ్చి చూడంగానే పైన ఎతికి చూడంగానే ఈ సొరంగం బయటపడింది అనమాట. పొడుగు చాలా ఉంది, దాదాపు పావు కిలోమీటర్ ఉంది పొడుగు చూస్తుంటే. ఇక్కడ కొంచెం వంగిపోవాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇంకొక చిన్న సొరంగం ఉంది. ఇక్కడికి వచ్చేసేలేకి అమ్మవారి త్రిశూలం ఒకటి పెట్టున్నారు ఇక్కడ. ఇది కూడా ఒక చిన్న గృహ లాంటిది అనమాట. లోపలికి అంటే మానవ మాత్రులు ఎవరు వెళ్ళలేరు. లోపలికి గృహ ఉంది, లోపలికి కూడా ఉంది గృహ. కాకపోతే అంతవరకు అక్కడ రాళ్ళు అడ్డం పెట్టి ఆపేశారు అనమాట. అది అది వచ్చేసి అమ్మవారికి గుర్తుగా త్రిశూలం పెట్టినట్టున్నారు ఇక్కడ. పెద్ద నంది ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా లోపల చాలా చిన్న చిన్న గృహలు ఉన్నాయన్న. ఫ్రెండ్స్, ఇటు ఇటు కూడా ఒక గృహ ఉంది లోపలికి, సొరంగం, ఒక సొరంగ మార్గం ఉంది. అక్కడ ఎవరు పోకుండా ఇక్కడ ఇద్దరు ఇద్దరు దేవి దేవతలను ప్రతిష్ఠించారు. ఆ లోపలికి కూడా గృహ ఉంది. చాలా పెద్ద సొరంగ మార్గం ఇది. ఇది సొరంగం ఉంది బాగా లోపలికి. ఈ గృహలో శాఖలు శాఖలుగా చాలా సొరంగాలు ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా ఉన్నాయి. అయితే మనం మనం ఎవరు వెళ్ళలేం కాబట్టి కొన్నిటిని క్లోజ్ చేయడం జరిగింది. ఈ ఓపెన్గా ఉన్నదాన్ని కొంత మాత్రం ఇలా ఉంచారనమాట. ఇటు ఇంకొక సొరంగ సొరంగ మార్గం ఫ్రెండ్స్. ఇదిగో ఇటు ఇటు కూడా ఒక సొరంగ మార్గం చూడండి ఒకసారి. చాలా లోపలికి ఉంది ఇది కూడా. పైకి చూడండి ఎలా ఉంది అసలు, గబ్బిలాలు చాలా భయంకరంగా ఉంది. ఓ గుంటూరు పల్నాడు జిల్లా వాళ్ళకి మాత్రం చాలా అద్భుతమైన విజిట్ చేయాల్సిన ప్లేసు. దగ్గరలో కృష్ణానది, ఇంత పెద్ద సొరంగాలు, వావ్, చాలా పెద్ద గృహ ఫ్రెండ్స్, చాలా పెద్దది. డబుల్ స్టేర్ బిల్డింగ్ అంత ఎత్తు ఉంది. కొన్ని చోట్ల హైట్ తక్కువగా, కొన్ని చోట్ల పెద్దదిగా, చాలా అద్భుతంగా ఉంది. మనం బొర్రా గృహాలకు వెళ్ళాలంటే అరకు వెళ్ళాలి, లేదు బెలూం గృహాలకు వెళ్ళాలంటే అనంతపురం దాకా వెళ్ళాలి. మన దగ్గరలో చుట్టుపక్కల చాలా అద్భుతంగా ఉంది. ఇక ఇది వచ్చేసి బయటికి దారి.
ఇంత కష్టపడి వీడియో తీసాము, ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డాం.
ఇటు పోలే, మనం ఇట్నే పోవాల్సింది.
ఇటు నుంచి బయటికి ఫ్రెండ్స్.